రుచికరమైన ఆరోగ్యకరమైన పుదీనా టీ తయారీ విధానం. అప్పుడే కోసుకున్న తాజా పుదీనా ఆకులు ఒక 20 వరకు తీసుకొని బాగా కడిగి పెట్టుకోవాలి. రుచికి సరిపోయినంత బెల్లం, ఒక నిమ్మకాయ, 4 లవంగాలు, 4 దాల్చిన చెక్క ముక్కలు చిన్నవి కావాలి. ఒక చిన్న పాత్రలో నీరు మరిగించాలి. మరిగే నీటిలో పుదీనా ఆకులు వేసి 3-4 నిమిషాలు మరిగించాలి. ఆ మరిగే నీటిలోనే లవంగాలు, దాల్చిన చెక్క వేసి మరికొంతసేపు మరిగించాలి. మరిగే నీటిలో మన రుచికి సరిపోయినంత బెల్లం వేసుకొని నీటిని మరిగించాలి. 3 నుంచి 4 నిమిషాల పాటు టీ మరిగాక ఫిల్టర్ సాయంతో ఫిల్టర్ చేసి ఒక నిమ్మ చెక్కను పిండుకొని అలాగే ఒక టేబుల్ స్పూను chia seeds వేసుకుంటే మనకు రుచికరమైన లెమన్ పుదీనా టీ తయారవుతుంది. ఈ టీలో లెమన్ జ్యూస్, chia seeds ఉపయోగించడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు కలవు. ఈ టీ డీటాక్స్ డ్రింక్ లాగా పనిచేస్తుంది. శరీరంలో ఉన్న విష పదార్థాలను బయటకు పంపిస్తుంది. chia సీడ్స్ పొట్ట నిండిన భావనను ఇస్తాయి. లెమన్ మెటబాలిజంను పెంచుతుంది. అందువల్ల వెయిట్ లాస్ అవ్వచ్చు. జీర్ణశక్తిని పెంపొందించడం, పేగుల్లో ఫైబర్లా పనిచేసి మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. ఇమ్యూనిటీ బూస్టర్, లెమన్లో విటమిన్ సి, చియాలో యాంటీ ఆక్సిడెంట్ ఉండడం వల్ల రోగనిరోధక శక్తి పెంపొందుతుంది. చర్మకాంతి, క్రమం తప్పకుండా తాగితే చర్మం కాంతివంతంగా మారుతుంది.